నమస్తే, ఓటీవీ న్యూస్ కి స్వాగతం. నేను మీ శైలజ. సింగరకొండలోని శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి ఆలయాన్ని రాష్ట్రంలోనే ఒక ప్రత్యేక గుర్తింపు ఉండే ఆలయంగా అన్ని వసతులు కల్పించి తీర్చిదిద్దుతున్నట్లు రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. సింగరకొండలో వెలసిన శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారి దేవస్థానం పునర్నిర్మాణం, జీవధ్వజస్తంభ పునః ప్రతిష్టాపన కార్యక్రమంలో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, ఒంగోలు కందుకూరు ఎమ్మెల్యేలు దామచర్ల జనార్దన్, ఇంటూరు నాగేశ్వరరావులతో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయంలో శ్రీ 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 విధుశేఖర భారతి స్వామి వారి కరకమలములచే స్వామివారికి ప్రత్యేక అభిషేక పూజ కార్యక్రమాలు నిర్వహించారు. మంత్రులు, ప్రజాప్రతినిధులు ధ్వజస్తంభానికి పూజలు చేశారు. స్వామివారికి రాష్ట్ర మంత్రి గొట్టిపాటి రవికుమార్ పట్టు వస్త్రాలు సమర్పించారు. వేద పండితులు ఆలయ పునః ప్రతిష్టాపన కార్యక్రమాలు నిర్వహించారని రవికుమార్ తెలిపారు. అంచెలంచెలుగా దేవాలయాలన్నీ అభివృద్ధి చేస్తామని అన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన శిలాఫలకాన్ని మంత్రులు ఆవిష్కరించారు. కార్యక్రమంలో ఆలయ ఈవో తిమ్మానాయుడుతో పాటు పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
పట్టణంలో ప్రసన్న ఆంజనేయ స్వామి దేవస్థానంలో పునఃప్రతిష్ఠ జరిగిందనమాట. దేవాలయం గడిచిన రెండు మూడు సంవత్సరాల నుంచి పాత పడితే దేవాలయం మొత్తం కూడా రాతి కట్టడంతో నిర్మించి వాళ్ళ ఆ మళ్ళీ వేద పండితుల ద్వారా వాళ్ళ ప్రాణం పోసి మళ్ళీ పునఃప్రతిష్ఠ చేసి దేవాలయాన్ని ప్రజలకి దర్శనానికి అందుబాటులో తీసుకురావడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జరిగిందనమాట. ఇదే కాదు, ఎప్పటి నుంచో దాదాపు పూర్వం నుంచి కూడా ఈ దేవాలయానికి ఈ చుట్టుపక్కల ఉన్న లక్షలాది మంది ప్రజలు వచ్చి ఇక్కడ దేవుడు ఆశీస్సులు తీసుకుని వెళ్తా ఉంటారు. ఇప్పటి నుంచి ఇంకా డెవలప్ చేయాల్సి ఉంది. ఈ దేవాలయం అంచెలంచెలుగా ఖచ్చితంగా డెవలప్ చేసి ఈ ప్రాంతమే కాకుండా ఈ జిల్లా ప్రజలకే కాకుండా ఈ రాష్ట్రంలో మంచి దేవాలయంగా తీర్చిదిద్దాలనేది ఈ ఈ ప్రాంత ప్రజల ఆకాంక్ష.
నిశ్శబ్దంగా ఉండవలసిందిగా ప్రార్థిస్తున్నాం. మన సింగరకొండ ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవస్థానంలో నూతనంగా శిలా ముఖమండపము, అలాగే విమాన శిఖరము, తర్వాత.